కడప నగరంలోని మాసాపేట ఇరవై ఆరో డివిజన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిల మేనిఫెస్టో బాబు సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, పార్లమెంటు అధ్యక్షులు మరియు కడప ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారి ఆదేశాల మేరకు నగరంలోని మాసాపేట ఇరవై ఆరవ డివిజన్లో ఆ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చౌలముడి శంకర్ గారి ఆధ్వర్యంలో హరిజనవాడ నూట అరవైవ బూత్ నందు కడప తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారి గెలుపుకై ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాల్సిన సమయం వచ్చిందని విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేపట్టడం జరిగిందని, అలాగే కడపలో మహిళలకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మొదటిసారి అవకాశం ఇచ్చారని, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారని, ఆమెకు కడపలో ప్రజలు మద్దతు ఇచ్చి సైకిల్ గుర్తుకు ఓటు వేసి కడపలో తెలుగుదేశం పార్టీ మహిళా ఎమ్మెల్యేను భారీ మెజార్టీతో గెలిపించాలని స్థానిక ప్రజలను మాసాపేట శంకరన్న కోరడం జరిగినది. అలాగే ఆంధ్ర రాష్ట్రం నుండి వైసీపీ పార్టీ సైకో పాలనను తరిమికొట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాసాపేట శివ, తెలుగు మహిళా కడప పార్లమెంటు ఉపాధ్యక్షురాలు చోళమూడి మౌనిక, జనసేన జిల్లా అధికార ప్రతినిధి గజ్జల సాయి, జనసేన జిల్లా కార్యదర్శి కంచి లోకేష్, ఎస్సీసీఎల్ నగర ఉపాధ్యక్షుడు వంకెల ఆనందరావు, టీఎన్ఎస్ఎఫ్ నగర అధ్యక్షుడు Anil, T N S F social media coordinator Vishwanath, T N S F నగర ఉపాధ్యక్షురాలు జయశ్రీ, శ్రీకాంత్, రాజా మరియు పద్మిని, చరణ్ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.